జాంబవంతి సత్యభామలు ఇద్దరు కన్యామణులను అపహరించాడు.
హాయ్ అండి, మొన్న వినాయక చవితి రోజున వీడియో అండి. ఆ రోజు అప్డేట్ చేయలేకపోయాను.
ఆ కథ చెప్తాను విను.
చిన్నగా సింపుల్గా అయితే తీసాం. మా ఇంట్లో పూజా విధానం అనమాట.
శమంతకమణి. సత్రాజిత్తనే రాజు యొక్క కొడుకుని వీరుడతనికి శమంతకమణిని ప్రసాదించాడు.
నేను వెళ్ళి వచ్చేసరికి, మార్నింగ్ వర్క్కి వెళ్ళి వచ్చేసరికి టైం 10 అయిపోయిందండి.
ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు అర్జునుడిని సత్రాజిత్తుకు సత్రాజిత్తు తదుపరి కాలంలో సత్రాజిత్ తమ్ముడైన దుసేననేవాడు ఈ మణి కలిగిన హారాన్ని అడవిలో దాచుకున్నాడు.
ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్నీ ప్రిపేర్ చేస్తాను. పులిహోర, గారెలు, పాయసం ఇవన్నీ కూడా. పాలతాకులు ముఖ్యం కదా వినాయకుడికి. అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. మా ఊళ్ళల్లో ఇలా డెకరేషన్ చేసేసి స్వామివారిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి, ఇదిగోండి స్వామివారు. మాకు చిన్న వెండిదైతే ఉండేది వినాయకుడి బొమ్మ, అది కూడా పెట్టుకుని దానికైతే నేను పూజ చేస్తాను ప్రతి సంవత్సరం.
ఒకానొక సింహమదాన్ని మణిని పట్టుకొని అండగా అని వెతుకుతూ ఉన్న అడవిలో ఉన్న జాంబవంతుడనే
అలాగే ఈ సంవత్సరం కూడా చేశాను. అన్ని పూలు మా చెట్లను అయితే మొత్తం కోసుకుని చక్కగా మా పాప అయితే ఇలా రెడీ చేసింది.
దుర్ముఖరాజు సింహాన్ని చంపి ఆ మణిని తను తీసుకుని తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు.
మా వారైతే గణేషుని కథ అయితే చెప్పారు.
కానీ శమంతకమణి మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణుడు తమ్ముని చంపి తను దొంగిలించి ఉంటాడని రత్నాజిత్తు పాపం చేరదీశాడు.
ఆయన కథ చెప్పి నేనైతే ఇలా పూజ చేసుకుంటున్నాను. మా వాళ్ళు చిన్నగా అయితే పూజా విధానం మాత్రం వీడియో తీశారు ఫ్రెండ్స్. ఈ చిన్న వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
ప్రజలందరూ సాగారు. ఆ వార్తల్ని.